హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను ఆలుగడ్డ చిప్స్ ఎలా చేసుకోవాలి అనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆలు చిప్స్ పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా ఇష్టంగా తింటాం కదా మనం. ఇవైతే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడైనా మనం పప్పు కానీ చారు కానీ ఏమైనా చేసుకున్నప్పుడు కానీ వేయించుకొని తింటే బాగుంటాయి. లేకపోతే మామూలుగా స్నాక్స్ లాగైనా పిల్లలు ఎప్పుడైనా అడుగుతారు కదండి ఏమన్నా పెట్టండి అని. అలాంటప్పుడు మనం బయట లేస్ ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు అవి కొని తెచ్చిపెట్టే కన్నా ఇలాగ స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఇట్లాంటివి చేసుకొని పిల్లలు ఎప్పుడన్నా అడిగినప్పుడు వేయించి నాలుగు ఇస్తే చక్కగా తింటారు. చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయి. దీనికైతే ముందు పెద్ద పెద్ద సైజు ఆలుగడ్డలు అయితే తీసుకోవాలండి. కొంచెం పెద్ద సైజు ఉంటేనే చిప్స్ చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే అవి ఎండిన తర్వాత చిన్నగా అయిపోతాయి కదండి, అందుకని కొంచెం పెద్ద సైజు అయితే బాగుంటాయి చిప్స్ కొంచెం మంచిగా. ఆలు తీసుకున్న తర్వాత పీలర్ పెట్టి తొక్కు తీసేసుకోవాలండి వాటి మీద. నేనైతే ఒక రెండు గిన్నెల్లో వాటర్ పెట్టుకున్నాను. వాటర్ ఎందుకు అంటే మనం పీల్ చేసిన తర్వాత చక్కగా వాటిని నీట్గా కడిగేసుకొని ఇంకొక గిన్నెలో నీళ్లు ఉన్న గిన్నెలో ఈ ఆలు చిప్స్ని వాటర్లో వాటర్ ఉన్న గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ముందైతే వీటిని నేను పీలర్ పెట్టి తొక్కు తీసేస్తున్నాను పైన. ఇవైతే కేజీ ఆలుగడ్డ అండి. నేనైతే కేజీ ఆలుగడ్డ తీసుకున్నాను.
ఇలా చాలా పలసగా వస్తాయండి ఆలు చిప్స్. ఆలు చిప్స్ చేయంగానే మనం మాత్రం వెంటనే నీళ్ళల్లో వేసేసుకోవాలి, ఎందుకంటే అవి కలర్ మారకుండా మారిపోకుండా ఉంటాయి అన్నమాట. నా దగ్గర అయితే మా ఆలు చిప్స్ కట్టర్ ఉంది కానీ సరిగ్గా రావట్లేదండి దాంట్లో చేద్దాం అనుకుంటే. అందుకని మళ్ళా మా పైన ఓనర్స్ని అడిగితే ఉందన్నారు, తీసుకొచ్చి చేస్తున్నాను. వీళ్ళదైతే మంచిగా వచ్చేస్తున్నాయి, స్లైసెస్ లాగా ఇలా పడుతున్నాయి. ఎందుకనో మాది సరిగ్గా పనిచేయలేదు నాది, అది ఉందిలే అన్నట్టు పెట్టుకున్నాను నేను, మంచిగా రావట్లేదులే అని మళ్ళీ మా పైన ఓనర్స్ని అడిగి తీసుకొచ్చాను ఇది. దీనిలో అయితే ఈజీగా స్లైసెస్ అయిపోతున్నాయి. నేను ఆ వీడియోని డిలీట్ చేద్దాం అనుకున్నా అండి, మర్చిపోయి మొత్తానికి ఎడిటింగ్ అయితే చేసేసాను. అందుకని ఇక ఏం చేయలేక ఉంచేసాను. ఆ క్లిప్స్ తీసేద్దాం అనుకున్నా కూడా తీయలేకపోయాను. ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఈజీగా అయిపోయేదైతే బాగుంటుంది, లేకపోతే కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. దాంతో ఎంత ట్రై చేసినా నాకు రాలేదు ఇలాగా. దీనిలో మాత్రం చక్కగా ఈజీగా అయిపోతున్నాయి, చక్కగా పల్సగా పేపర్ లాగా వచ్చేస్తున్నాయి.
అన్నీ కూడా ఇదే విధంగా మంచిగా కడిగేసేసుకొని స్లైసెస్ చేసేసుకోవటమే. కొంచెం చేతులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. లాస్ట్కి ఎడ్జ్కి వెళ్ళేటప్పటికి మనం అలాగ రఫ్గా అనేస్తున్నాం అనుకో, ఫింగర్స్ మళ్ళీ కట్ అయిపోతాయి. జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి, ఎందుకంటే బాగా షార్ప్ ఉంది కదా, అందుకని. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ధ్యాస అంతా దాని మీదే పెట్టి జాగ్రత్తగా చేయాలి, లేదంటే ఆ పని పాడవుతుంది. అందుకని ఇలాగ చిప్స్ కానీ నైఫ్స్ కానీ చేతిలో ఉన్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. చూసారుగా, అన్నీ చక్కగా స్లైసెస్ బాగా కట్ అయినాయి. అన్నీ కూడా ఇలా వాటర్లో వేసేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని తర్వాత ఎసరు పెట్టుకోవాలి. ఇవైతే నీట్గా కడిగేసానండి నేను. ఇప్పుడైతే ఎసరిని పెట్టేసేయాలి స్టవ్ మీద. ఎసరు బాగా తెరిలేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ ఉప్పు కూడా పట్టదండి ఆలు చిప్స్లో, అందుకని కొంచెం తక్కువగానే వేసుకోవాలి. నేను దీంట్లో అయితే సాల్ట్ కొంచెం వేస్తున్నానండి. ముందు సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆలు చిప్స్ అన్నీ కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఈ స్లైసెస్ అన్నీ కూడా కట్ చేసినవి. వాటర్ అయితే మాత్రం బాగా తెరలాలండి. తెరలిన తర్వాత ఈ వీటిని వేసేసుకోవాలి.
మనం స్వీట్ షాప్లో తెచ్చుకునేవి ఏంటంటే అప్పటికప్పుడు పచ్చివే చేసేస్తూ ఉంటారు. వాళ్ళకంటే అయిపోతాయి కాబట్టి ఏ రోజుకి ఆ రోజు చిప్స్, ఆలు చిప్స్ అలా చేసేస్తారు. మనకి సంవత్సరం పాటు నిలవ ఉండాలి, ఎప్పుడైనా వేయించుకొని తినాలి అంటే మాత్రం ఇలాగా మనం చిప్స్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా సరే వన్ ఇయర్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చండి. నేనైతే ఒక కేజీ ఆలుగడ్డ ఎందుకు పెట్టానా అనుకుంటున్నారేమో, మామూలుగా ఇంట్లో వాడుకోవటానికి ఉంటాయిలే కర్రీస్ చేసుకోవటానికి అన్నట్టుగా ఒక వన్ కేజీనే తెచ్చాను. తర్వాత అనిపించింది ఆలు చిప్స్ చేద్దాము అనేసి, మళ్ళా ఈ వీటికి ఎన్ని అవుతాయో చూద్దాంలే అన్నట్టుగా ఈరోజు అయితే ఈ పని పెట్టుకున్నాను. ఇవైతే మాత్రం ఒక పొంగు వచ్చేంతవరకు ఉడకనిచ్చ ఉడకనివ్వాలండి వీటిని. రోజు కొన్ని రోజు కొన్ని అయినా పెట్టుకోవచ్చు. ఒకేసారి పెట్టుకొని మళ్ళీ శ్రమ పడే కన్నా కొద్ది కొద్దిగా చేసుకున్న ఎందు ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఒక్క రోజులో ఎండిపోతాయండి ఇవి. సాయంత్రానికి పొద్దున పెట్టుకుంటే సాయంత్రానికి ఎండిపోతాయి, చక్కగా డ్రై అయిపోతాయి. మనం డబ్బాలో పెట్టేసుకోవటమే. చూసారుగా, ఈ విధంగా మంచిగా ఆలు మాత్రం ఉడకాలి ఆ వేడి నీళ్ళల్లో. అప్పుడు ఇవన్నీ కూడా వడగట్టేసుకొని ఒక్కొక్క స్లైస్ లాగా తీసి ఆరబెట్టుకోవాలండి. ఇంకా కొంచెం ఉడికితే బాగుండు అన్నట్టుగా నేను మళ్ళీ ఉంచాను కొంచెం సేపు. మరీ మెత్తగా ఉడికిపోతే మళ్ళీ స్లైసెస్ మనం ఆరబెట్టుకోవడానికి రావండి. అందుకని కొంచెం పొలుకుగా అంటే కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీసి ఆరబెట్టుకోవాలి. మరీ మెత్తగా అయిపోయినాయి అనుకోండి, ఒకదానికొకటి అంటుకుపోతాయి అన్నమాట. ఇలా తుంచుతుంటే కట్ అయిపోతుంది చూడండి, ఇంకా సరిపోతుంది. ఇవన్నీ కూడా వడకట్టేసుకొని ఒక్కొక్క స్లైసు ఎండపెట్టుకోవాలి.
ఇవైతే పర్ఫెక్ట్గా ఉడిపోయి ఉడికిపోయినాయండి. నేనైతే తీసేస్తున్నాను. ఇంకా ఇలా ఏదైనా జాలి బుట్టలో వేసేసుకున్నాం అనుకోండి, కింద ఇంకొక గిన్నె పెట్టుకుంటే ఏమైనా వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఉంటే దాంట్లోకి దిగిపోతాయి. నేనైతే ఎండ బాగా ఉందని పైకి ఎక్కలేక మా ఇంటి ముందే శుభ్రంగా కడిగేసుకొని కింద ఒక చాప వేసేసి కవర్ మీద పెడుతున్నానండి. తర్వాత కొంచెం బయట ఎండలో పెట్టేటట్టుగా పెడతాను. ఆ చాప తీసుకెళ్ళి అట్లా ఎండ తగిలేటట్టు పెడితే ఎండిపోతాయండి. డైరెక్ట్ ఎండలో కూర్చొని పెట్టామనుకోండి తలకాయ దిమ్ముగా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. కొంచెం కొంచెం నీడ పట్టున పెట్టేసుకొని కొద్దిగా ఎండ తగిలేటట్టు పెట్టామంటే సాయంత్రం వరకు చక్కగా డ్రై అయిపోయి మొత్తం కూడా ఎండిపోతాయి అన్నమాట. చాలా కష్టమైన పనేనండి ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలంటే. ఇవన్నీ సన్న పనులు కదా, ఓపికగా చేసుకోవాలి. రెండు రెండు ఉన్నాయి అనుకోండి మళ్ళీ మందం అయిపోతాయి. అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరబెట్టుకోవాలి. ఈ ఆలు చిప్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఏపిచ్చి పెడితే కాసిని మంచిగా తినేవాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు చేసి పెడితే. ఇప్పుడు కూడా పిల్లలు తింటారులే అని ఓపిక చేసుకొని చేస్తున్నాను నేను. కష్టంగా ఉన్నా కూడా ఇష్టంగా చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఓపిక చేసుకొని పెట్టు పట్టుకున్నాం అనుకోండి, పిల్లలు తింటంటే హ్యాపీ అనిపిస్తుంది కదా.
ప్రతి తల్లి కూడా ఏం ఆలోచిస్తుంది అంటే, మనకి పిల్లలకి ఏమి ఇష్టమా, ఏ టైంకి ఏం పెడితే ఎలా తింటారా, వాళ్ళకి ఇష్టమైనట్టు చేసి పెడదామని తల్లి అనేది అనే ఆవిడ ఎప్పుడైనా కూడా ఆలోచించేది కదండి. మా పాపకైతే ఈ ఆలుగడ్డ చిప్స్ చాలా ఇష్టం. దానికి ఎప్పుడు చూసినా లేస్ ప్యాకెట్లు లేస్ ప్యాకెట్లు అని చిన్నపిల్లప్పుడు లేస్ ప్యాకెట్లకు పరిగెత్తా ఉండేది ఎప్పుడైనా ఆలుగడ్డ చిప్స్ లేకపోతే. Chilli flavour ఆలు చిప్స్ చిల్లీ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం మా అమ్మాయికి. ఇంకేం అడిగేది కాదు, ఆలు చిప్సే అడిగేదండి. మా బాబు అయితే అన్ని స్వీట్స్ అన్నీ తినేస్తాడు. తీపి అంటే చాలా ఇష్టం వాడికి, ఏది చేసి పెట్టినా చక్కగా తింటాడు. నేనైతే కూర్చొని అలాగా తీస్తూ పెడుతూ ఉంటే మా అబ్బాయి వచ్చి చిన్న క్లిప్ తీశాడండి నేను ఆరబెట్టుకుంటుంటే. మమ్మీ నేను నా వీడియో అని తీశాడు. సరే తీయమ్మా అన్నానండి, తీశాడు. చాలా వరకు నా వీడియోస్ నేనే తీసుకుంటానండి, ఇంకెవరు తీసేవాళ్ళు ఉండరు ఎక్కువ. నా వీడియోస్ నేనే తీసుకొని అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవైతే కొంచెమే అవుతాయి అనిపించిందండి నాకైతే. కేజీకి ఏమవుతాయి, ఆరిన తర్వాత ఎక్కువ కూడా కావు. అందుకని మా ఆయనతో చెప్పి మళ్ళీ తీ తెప్పిద్దాము అని చెప్పి ఆలోచన అయితే వచ్చింది నాకు. ఇవన్నీ కూడా ఆరపెట్టేశానండి ఇలాగా. నాకైతే ఆ కేజీ సరిపోవు అని చెప్పేసి మళ్ళీ మా వారికి చెప్తే మళ్ళీ ఇంకొక ఐదు కేజీలు ఆలుగడ్డ తీసుకొచ్చారు. మళ్ళా తెల్లారి ఐదు కేజీల ఆలుగడ్డ చిప్స్ అన్నీ కూడా రెడీ చేశానండి. ఇవన్నీ కూడా మొత్తం ఆరపెట్టేటప్పటికి చాలా టైం పట్టింది నాకు. సాయంత్రం అయ్యేటప్పటికి ఇదిగోండి ఇవైతే కేజీకి వచ్చిన ఆలు చిప్స్ అనమాట. ఫస్ట్ పెట్టాను కదా అవి వన్ కేజీకి ఓ చిన్న బేషన్ అయినాయి కొంచెం. చక్కగా సాయంత్రానికి అయితే ఎండిపోయినాయి. ఇంకా మళ్ళీ మనకు కావాలి అనుకుంటే తెల్లారి కొంచెం సేపు ఎండలో పెట్టుకోవచ్చు. బాగా ఎండ వస్తే ఒక్క రోజులో సరిపోతుందండి, ఒక్క రోజు అయితే అయిపోతాయి.
చాలా పలసగా పేపర్ లాగా బాగా వచ్చాయి. మరలా నేను ఫైవ్ కేజీస్ ఆలుగడ్డ తెప్పించేసి తర్వాత రోజు ఫైవ్ కేజీస్ కూడా పొద్దున్నే మొదలు పెట్టుకొని పెంద పెందలాడే ఎండ వచ్చే టైంకి మొత్తం కూడా ఇలాగ ఎండబెట్టానండి. ఇవన్నీ అయితే ఒక ఐదు కేజీల ఆలుగడ్డ. సాయంత్రానికి ఇవి కూడా చక్కగా ఎండిపోయినాయండి మొత్తం కూడా. ఇవి కవర్ మీద పెట్టాను కాబట్టి ఈజీగానే అలా అనంగానే వచ్చేస్తున్నాయి. నేను వేరే క్లాత్ మీద కవర్ మీద అలా పెట్టానండి. ఇవన్నీ కూడా ఆరిపోయినాయి సాయంత్రానికి. పొద్దున్నే ఎనిమిదిన్నర వరకు కంప్లీట్ అయిపోయింది నేను పెట్టడము. సాయంత్రం ఐదున్నర దాకా ఉండేటప్పటికి ఇలాగా ఎండిపోయినాయండి. నేనైతే వీటిని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా తీస్తున్నాను. కవర్ మీద కాబట్టి ఈజీగానే వచ్చేస్తున్నాయండి అలా అనంగానే. అంటే కొన్ని ఏమైనాయి అంటే పలసగా ఇంకా పలసగా వచ్చినాయి, కొన్ని కవర్కి కొద్దిగా అక్కడక్కడ అంటుకుపోయినట్టు అయిందనమాట. బాగా పేపర్ లాగా వచ్చినాయి, బాగా డ్రై అయిపోయినాయి. నేను తీస్తున్నానని మా బాబు వచ్చేసాడండి తీయటానికి. మా బాబు వచ్చాడు. మా బాబుని చూసి మా ఆయన కూడా వచ్చారు తీయటానికి. వీళ్లకు ఇదొక తమాషాగా అనిపిస్తుంది అనమాట, వడి ఆలు చిప్స్ వలవటం. వీళ్ళకు ఒక టైం పాస్ అనమాట, బాబు కొడుకులకి ఇద్దరికి కూడా టైం పాస్. అందుకని ఇద్దరు వచ్చేసారు తీయటానికి.
మేం చూడు ఎంత బాగా తీస్తున్నామో, నీకన్నా తొందరగా ఈజీగా చేసేస్తున్నామంటున్నారండి. నేను ఎంత కష్టపడ్డాను పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాటికి కాపలా ఉండి చేసి అన్నీ ఇంత చేస్తే, ఇదిగోండి కేజీకి అయితే ఈ చిన్న బేషన్లో వచ్చినాయి. మీకు చూపిద్దామని పక్కకు పెట్టాను అనమాట. ఫైవ్ కేజీస్ పెడితేనేమన్నా ఆ పెద్ద బేషన్లో వచ్చాయండి. ఈ రెండు కూడా ఆరు కేజీల ఆలుగడ్డ పెడితే ఈ కొంచెం అయినాయి అనమాట. ఇవన్నీ కూడా నేను కొన్ని మా పాపకు పంపించి మా ఇంట్లో కొన్ని ఉంచుతాను వాడుకోవడానికి. ఇదండి మరి వీడియో. మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి నా వీడియోకి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ సారి. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ అండి. వీటన్నిటినీ కూడా ఒకసారి కొన్ని అయితే వేపి చూపిద్దాం అనుకుంటున్నానండి. వడియాలు అంటే ఆలు చిప్స్ పెట్టడమే కాదు, వేయించి చూపిద్దామని కూడా వచ్చింది ఆలోచన నాకు. మరి ఇంత కష్టపడి చేసినప్పుడు మీకు చూపించాలి కదా, అవి ఎలా ఉంటాయి వేపితే మరి అనేది మీరు చూస్తారన్నట్టుగా నేను కొంచెం వేయించుతున్నాను అనమాట. చూస్తానికి సింపులే అనిపిస్తుంది, కానీ ఆ పని చేస్తుంటే మాత్రం దాని కష్టం తెలుస్తుంది. ఆ పని చేసిన తర్వాత పూర్తయిన తర్వాత మనం వేయించుకొని తింటూ ఉంటే మాత్రం శ్రమ అంతా కూడా మాయమైపోతుందండి. మన చేతులతో మనం ఇష్టంగా మనకి నచ్చినట్లుగా చేసుకున్నాం కదా అని. ఈ వీడియో అయితే చాలా లెంత్ ఉందండి, ఇరవై ఆరు నిమిషాలు వచ్చింది. నేను చూసుకోలేదు టైం అయితే, తీస్తూనే ఉన్నాను అప్పుడప్పుడు అప్పుడప్పుడు క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేస్తే ఇంత టైం వచ్చిందనమాట. నన్ను అయితే తిట్టుకోమాకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి ఓపికగా. మరీ సెగ ఎక్కువ పెట్టుకోకుండా బాగా హై ఫ్లేమ్ కాకుండా అండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లేదంటే బాగా హై ఫ్లేమ్ అనుకోండి మళ్ళీ మాడిపోతాయి అన్నమాట వెంటనే మనం ఆయిల్లో వేయంగానే. దీని మీద కొంచెం కారం జల్లేసుకుంటే, కారం జల్లేసుకొని కొంచెం అంతా కలిసేటట్టుగా కలుపుకొని తినేయటమేనండి.
చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ ఆలు చిప్స్ అయితే ఎండాకాలంలో చేసి పెట్టుకుంటే ఎప్పుడన్నా కొంచెం పిల్లలు ఏడ్చినప్పుడు కావాలి ఏమైనా స్నాక్స్ పెట్టమన్నప్పుడు ఇలా చేసి పెట్టుకోండి, బాగుంటాయి. మనం లేస్ ప్యాకెట్లు బయట తీసుకొచ్చుకునే కన్నా ఇంట్లో చేసుకుంటే చాలా ఎక్కువగా చేసుకోవచ్చండి. ఏముంది, టెన్ రూపీస్ ప్యాకెట్ అంటారు, దాంట్లో ఒక ఐదు చిప్స్ ఉంటాయేమో అంతే, ఐదు ఆరు ఉంటాయి అంతే, అంతకన్నా ఏముండవు. కొన్ని అన్నీ ఏపి పెట్టుకున్నారనుకోండి, చక్కగా వాళ్ళు ఇష్టంగా కాసేపు తింటారు కదా. వాళ్ళతో పాటు మనం కూడా కొన్ని తినేసేయచ్చు వేయించుకొని. నేనైతే ఫస్ట్ చిప్స్ చిప్ టేస్ట్ చూస్తున్నానండి ఎలా ఉంది అని. చాలా బాగా వచ్చిందండి నిజంగా. ఎండలో కూర్చొని అంతసేపు చేసి వాటికి కాపలా ఉండి ఇంత చేసినప్పుడు నా శ్రమకి తగ్గ ఫలితం ఉందన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చిప్స్ మాత్రం చాలా బాగా కుదిరినాయి. ప్లీజ్ లైక్ చేయండి. క్రిస్పీగా కరకరలాడేటట్టుగా ఆలూ చిప్స్ అయితే మాత్రం చక్కగా ఉన్నాయి, రెడీ అయిపోయినాయండి. ఇంకా మేము మధ్యాహ్నం భోజనం టైంకి వేపాను అనమాట. పప్పు చేశాను, ఆ పప్పులోకి నంచుకుందాం అన్నట్టు వేపించాను. చాలా బాగుంటాయి పప్పులో నంచుకొని తింటున్నప్పుడు. సరే అండి, మరి బాయ్ అండి. ఇంకా నేను ఎప్పుడెప్పుడు తీసుకొచ్చి పెడతానా భోజనంలోకి నంచుకొని తిందామని మా ఆయన మా బాబు రెడీగా ఉన్నారు అక్కడ. ఓకే అండి, మరి ఇంకా బాయ్.